అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు నేను filter coffee చేసుకుంటున్నాను. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇది కాఫీ పొడి, ఇదేనండి కాఫీ ఫిల్టర్ చేసే ఫిల్టర్ ఇదేనండి. ఇందులోకి ఫిల్టర్ అయిన కాఫీ వస్తుంది. ఇంకోటేమో ఇది, దీనికేమో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఇది ఇందులో పెట్టాలి. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుందాం కాఫీ పొడి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాసు నీళ్లు పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఈ నీళ్ళు వేడవ్వాలి బాగా. ఇలా చూసారా, అట్లా బబ్బులు బబ్బులు వస్తున్నాయి కదా, అట్లా ఫుల్గా వేడవ్వాలి నీళ్ళు. వేడవుతుంటాయి. ఇప్పుడు దీని మీద ఇది పెట్టుకోవాలండి ఫిల్టర్ అయ్యేది. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు స్పూన్ల కాఫీ పొడి వేసుకోవాలి. మీరు ఏ బ్రాండ్ అన్నా వేసుకోండి కాఫీ పొడి. నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు వేస్తున్నా నేను. అంటే అందరికీ చాలా ఇష్టం అండి. రోజు తాగుదాం అనుకుంటున్నా, కానీ పిల్లల స్కూలు హడావుడిలో తాగటానికి కుదరట్లేదు. ఎందుకంటే ఒక పది నిమిషాలన్నా కూర్చొని తాగాలండి, అప్పుడే కాఫీ తాగిన ఫీలింగ్ వస్తుంది కదా. మీకు ఎంతమందికి కాఫీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు దీని మీద ఇలా పెట్టుకోవాలి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పట్టుతుందండి ఫిల్టర్ అవటానికి. నీళ్లు వేడైనవి చూసి నీళ్లు పోద్దాం. చూసారా, నీళ్ళు అట్లా బాగా కాగాలి, బాగా వేడవ్వాలి, చాలా వేడవ్వాలి, అప్పుడే కాఫీ ఫిల్టర్ అవుతుందండి. ఇప్పుడు వేడి వేడి నీళ్ళు ఇందులో వేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఫిల్టర్ అవ్వటానికి. ఇలా పోసుకొని దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు పెడితే కొంచెమన్నా వస్తుంది, అప్పుడు చూపిస్తా. కాఫీ ఫిల్టర్ అయ్యేలోపు పాలు కూడా వేడి చేసేసుకుందామండి. ఇది పొద్దున పిల్లలకి కాచిన పాలు కొంచెం ఉన్నాయి, అందులోనే పోసేసి పాలు వేడి చేస్తున్నా. స్టవ్ మీద పెట్టి పాలు వేడి చేసుకుందాం. అంతలోకి పాలు వేడి అయిపోతే అది కూడా ఫిల్టర్ అయిపోతుంది. చూడండి, ఇలా ఫిల్టర్ అవుతుంది, వేడిగా ఉంటుంది. చూసారా, ఇంత వచ్చింది, ఇలా వస్తుంది కింద నుంచి కొంచెం వచ్చింది సరిపడా ఒక కప్పుకి. టైం పడుతుందండి ఫిల్టర్ అవటానికి, కనీసం మూడు గంటలు ఒక గంట అయినా పడుతుంది. ఇప్పుడు దీన్ని కాఫీ కలుపుకుందాం. పాలు ఇలా వేడి అవ్వాలి, బాగా వేడివేడిగా ఉంటే బాగుంటాయి పాలు. గ్లాస్లో మీ షుగర్ తగ్గట్టు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నా పంచదార. పంచదార వేసుకొని వేడి వేడి పాలు పోసుకుందాం.
పాలు బాగా వేడిగా ఉండాలి. కొంచెం క్వాంటిటీ కాబట్టి కొంచెం తీసుకున్నా నేను. ఇప్పుడు వేరే గ్లాసులో ఫిల్టర్ అయిన ఈ కాఫీ డికాషన్ పోస్తున్నా. రెండింటిని మిక్స్ చేసుకుందాం, పాలను డికాషన్. కాఫీ ఇలా పైకి కిందికి అంటే చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు ఇలా కొడితే మంచిగా నురుగొస్తుంది. ఇలా కొట్టేశాక ఇప్పుడు దీన్ని ఒక కప్లో పోసుకుందాం. అంతేనండి, వేడి వేడి filter coffee రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.